పూర్వం పిప్పలాదుడు అనే మహర్షి ఉండేవాడు. ఇతడు అనాథ అని బ్రహ్మదేవుని వరం వల్ల 4 వేదాల జ్ఞానం అలవడిందని, తపస్సు సిద్ధించిందని చెప్తారు. ఇతడు తపస్సుకు కూర్చుంటే దుష్టులు, రాక్షసులు ఈ తపస్సుకు భంగం కలిగించాలని ప్రయత్నిస్తుంటారు. అప్పుడు వారిని తరిమివేయడానికి పిప్పలాదుడు కృత్య అనే ఒక భయంకరమైన శక్తిని సృష్టిస్తాడు. చూడడానికి భయంకరంగా ఉంటుంది. కృత్యాలోక భయంకరి. ఆ కృత్యను చూసిన వెంటనే దుష్టులు, యక్షులు, రాక్షసులు పరుగెత్తుకొని పారిపోతారు. అప్పుడు ఆ కృత్య పిప్పలాదుని దగ్గరికి వచ్చి, మహర్షి, మీరు ఏ కార్యం చేత నన్ను సృష్టించారో ఆ కార్యం పూర్తి చేశాను, ఇక నన్ను ఎక్కడ నివసించమంటావు అని అడుగుతుంది. అప్పుడు పిప్పలాదుడు, నీవు నదీ జలాలలో నివసించు. కార్తీక మాసంలో నదీ స్నానం చేసేవారు చిటికెడు మట్టిని నదికి సమర్పిస్తారు. దాన్ని భుజించి నీవు జీవించు. యో దదాతి మృత్పిండం స్నానాన్ కార్తీక మాసికే తస్య పాపాని నశ్యంతి విష్ణులోకం సగచ్చతి. ఎవరైతే కార్తీక మాసంలో నదీ స్నానం చేయడానికి ముందు చిటికెడు మట్టిని నదిలో సమర్పిస్తారో తస్య పాపాని నశ్యంతి, వారి పాపాలు నశించి విష్ణులోకం సగచ్చతి, విష్ణులోకం చేరుకుంటారు అని పిప్పలాదుడు కృత్యకు వరమిచ్చాడట.